న్ వేంకటనా కవితర్కిరకేసరి వేదాంతచార్య వర్యో మే సన్నిదత్ సదాహృది కళ్యాణాద్బుధగాత్రాయ తాడిపత్రి ప్రధాయి తాడిపత్రీ పురనివాసాయ శ్రీచింతలవేంకటరమణాయ మంగళం అందరికీ కూడా శ్రీ నాయక సమేత శ్రీచింతల వెంకట్రమణ స్వామి అనుగ్రహకృపాకటాక్ష సిద్ధిరస్తు అనేక అనేక మంగళాశాసనములు మనకు ఈ జనవరి పదవ తారీఖున వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఈ వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి కూడా అంటారు ఈ ముక్కోటి ఏకాదశి వైకుంఠ ఏకాదశి రెండు అన్నా కూడా ఒకటే ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినము ఈ యొక్క సంవత్సరంలో అన్ని ఏకాదశుల కంటే ఈ యొక్క వైకుంఠ ఏకాదశి చాలా విశేషమైనది ఈ వైకుంఠ ఏకాదశికి ఎవరు వ్రతంగా ఉండి స్వామికి ధ్యా ధ్యానంలో ఉండి మనము చేసుకుంటా ఈ ఏకాదశి ఉపవాసం చేసినామంటే కూడా ఇరవై నాలుగు ఏకాదశులు అంటే సంవత్సరం పొడుతున్న జరిగే ఏకాదశుల వ్రతము ఉన్నట్లుగా మన యొక్క శాస్త్రాలు కూడా చెప్తున్నాయి ముఖ్యంగా సంవత్సరంలో నాలుగు ఏకాదశులు ఒకటి భీష్మ ఏకాదశి అని ఒకటి తొలి ఏకాదశి రెండు మూడు కౌశిక ఏకాదశి ఈ యొక్క నాలుగు వైకుంఠ ఏకాదశి ఈ నాలుగు ఏకాదశులు కూడా చాలా విశేషమైనటువంటిది ఎందుకు ఈ యొక్క వైకుంఠ ఏకాదశి విశేషం అంటే కన శ్రీమన్నారాయణుడు వైకుంఠంలో నిద్ర లేచే సమయం అన్నమాట ఈ వైకుంఠ ఏకాదశికి ఈ నిద్ర లేచే సమయానికి ముక్కోటి దేవతలందరూ కూడా ఆయనకు సుప్రవాతం చెప్పి ఆయన దర్శనార్థమై అందరూ కూడా ఆ వైకుంఠానికి వెళ్తారు ఆ దేవతలు ముక్కోటి దేవతలందరూ కూడా కాబట్టి ఇటువంటి విశేషమైనటువంటి ఈరోజు మన వైకుంఠశ మనమందరము కూడా భక్తులందరము కూడా స్వామివారికి వచ్చి మనమందరం కూడా దర్శనం చేసుకుంటే కన పునర్జన్మ ఉండదు అని చెప్పేసి మనకు మోక్షప్రాప్తే కలుగుతుంది వేరే తపస్సు కానీ యాగాలు కానీ చేయనక్కర్లేదు ఈ వైకుంఠ ఏకాదశి ఉపవాసం ఉండి మన స్వామివారిని ధ్యానం చేసుకొని భజన చేసుకొని మనసులో ఆయన్నే ఆరాధన చేసుకునేసి ద్వాదశ పారాయణం పారణ మనం చేసినామంటే కూడా ఇది ఒక ఈ వైకుంఠ వైకుంఠానికి మనము చేరినట్లుగా మన యొక్క పునర్జన్మ ఉండదు అని చెప్పేసి మన యొక్క శాస్త్రాలన్నీ చెప్తున్నాయి అందుకే ఈ వైకుంఠ ఏకాదశికి అంత ప్రాధాన్యత అన్నీ కూడా అన్ని వైష్ణవ ఆలయాలలో ఈ యొక్క వైకుంఠ ఏకాదశి చాలా విశేషంగా జరుగుతుంది భాన్ వెంకటనాథార్య కవిత కిరకేశరి వేదాంతాచార్య వర్యోమే సన్నిదత్తాం సదాహృతి కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రధాయినే తాడిపత్రి పురనివాసాయ శ్రీ చింతల వెంకట్రమణాయ మంగళం అందరికీ కూడా శ్రీ ఆనందపల్లినాయక సమేత శ్రీ చింతల వెంకటరమణ స్వామి అనుగ్రహకృపా కటాక్ష సిద్ధిరస్తు అనేక అనేక మంగళాశాసనములు మనకు ఈ జనవరి పదవ తారీఖున వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఈ వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి కూడా అంటారు ఈ ముక్కోటి ఏకాదశి వైకుంఠ ఏకాదశి రెండు అన్నా కూడా ఒకటే ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినము ఈ యొక్క సంవత్సరంలో అన్ని ఏకాదశుల కంటే ఈ యొక్క వైకుంఠ ఏకాదశి చాలా విశేషమైనది ఈ వైకుంఠ ఏకాదశికి ఎవరు వ్రతంగా ఉండి స్వామికి ధ్యా ధ్యానంలో ఉండి మనము చేసుకుంటా ఈ ఏకాదశి ఉపవాసం చేసినామంటే కూడా ఇరవై నాలుగు ఏకాదశులు అంటే సంవత్సరం పొడుతున్న జరిగే ఏకాదశుల వ్రతము ఉన్నట్లుగా మన యొక్క శాస్త్రాలు కూడా చెప్తున్నాయి ముఖ్యంగా సంవత్సరంలో నాలుగు ఏకాదశులు ఒకటి భీష్మ ఏకాదశి అని ఒకటి తొలి ఏకాదశి రెండు మూడు కౌశిక ఏకాదశి ఈ యొక్క నాలుగు వైకుంఠ ఏకాదశి ఈ నాలుగు ఏకాదశులు కూడా చాలా విశేషమైనటువంటి ఎందుకు ఈ యొక్క వైకుంఠ ఏకాదశి విశేషం అంటే శ్రీమన్ శ్రీమన్నారాయణుడు వైకుంఠంలో నిద్ర లేచే సమయం అనమాట ఈ వైకుంఠ ఏకాదశికి ఈ నిద్ర లేచే సమయానికి ముక్కోటి దేవతలందరూ కూడా ఆయనకు సుప్రభాతం చెప్పి ఆయన దర్శనార్థమై అందరూ కూడా ఆ వైకుంఠానికి వెళ్తారు ఆ దేవతలు ముక్కోటి దేవతలందరూ కూడా కాబట్టి ఇటువంటి విశేషమైనటువంటి ఈరోజు మన వైకుంఠ ఏదశి మనమందరము కూడా భక్తులందరము కూడా స్వామివారికి వచ్చి మనమందరం కూడా దర్శనం చేసుకుంటే కన పునర్జన్మ ఉండదు అని చెప్పేసి మనకు మోక్షప్రాప్తే కలుగుతుంది వేరే తపస్సు కానీ యాగాలు కానీ చేయనక్కర్లేదు ఈ వైకుంఠ ఏకాదశి ఉపవాసం ఉండి మన స్వామివారిని ధ్యానం చేసుకొని భజన చేసుకొని మనసులో ఆయన్నే ఆరాధన చేసుకునేసి ద్వాదశ పారాయణం పారణ మనం చేసినామంటే కూడా ఇది యొక్క ఈ వైకుంఠ వైకుంఠానికి మనము చేరినట్లుగా మన యొక్క పునర్జన్మ ఉండదు అని చెప్పేసి మన యొక్క శాస్త్రాలని చెప్తున్నాయి అందుకే ఈ వైకుంఠ ఏకాదశికి అంత ప్రాధాన్యత